అశ్వాపురం మండల తహసిల్దార్ మణిధర్ పుట్టినరోజు సందర్భంగా ఘనంగా అయ్యప్ప స్వామి టెంపుల్ వద్ద మర్యాదపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కట్ చేశారు. ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని, ఉద్యోగరీత్యా ఉన్నత స్థాయిలకు ఎదగాలని అయ్యప్ప స్వామి కమిటీ సభ్యులు ముప్పారపు సత్యనారాయణ, కేవీఆర్ రెడ్డి, బోలు రమణయ్య, చిలక వెంకటరామయ్య, కొత్తపల్లి సత్యం, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
Happy birthday to you.
అది వెనక జాగ్రత్త కింద
మన ఎంఆర్ఓ తమ్ముడు ఇట్లాంటి పుట్టినరోజు మరి ఎన్నో ఎన్నెన్నో చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ
మేము పెట్టాలి, మేము మేము
మీకే పర్లేదు పర్లేదు
ఏం కాదు, ఏం కాదు.
పెట్టాలి.
లేదు
లేదు, మేము పెట్టాక
పెట్టు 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 బాబాయ్ పెట్టు, బాబాయ్ పెట్టు, దేవుడి కాడ పెట్టు.
నువ్వు పెద్ద పెద్ద నువ్వు పెట్టచ్చు.
తమ్ముడు స్వామి దేవుడి కాడ పెట్టేసి బాబాయ్ స్వామి
ఎట్లా అది నాన్న ఏంటిది?
నాన్న ఆపే నాన్న అసలు నీకు చెయ్యి నీట్గా రావు.
ఇద్దరా
పెడతాను.
అది దొరకలేదా?
నన్నైతే మరి స్కూల్ పిల్లలు చేశారు అప్పుడు అందరూ.
అది పోయింది.
ఏమన్నా ఇప్పుడు ఆ జ్ఞాపకమైన వచ్చిందిగా.
అంతే మరి స్కూలే గుర్తు వస్తుంది. దాదాపు ఒక సిక్స్ ఇయర్స్ అవుతుంది నేను కేక్ కట్ చేయక. మాకు అక్కడ కలెక్టరేట్ ఉన్నప్పుడు బాగా చేసేవాళ్ళు.
అగ్గిపెట్టి తెలిసినట్టుంది.
ఆఫ్ చేయనా
మండని కొద్దిగా ఎమ్మటే పెట్టబా అన్న అగరబత్తి.
కట్ చేయి, ఒక నిమిషం వచ్చిందా సార్? అది హ్యాపీ బర్త్డే చెప్పేటప్పుడు మళ్ళీ తీద్దాం అట్టుంచు. ఓకే కట్
ఓపెనింగ్ రోజు రావాలా సార్?
ఈడ కట్టుండే ఏమైపోయింది?
ఉడికే కాలు వచ్చిందిగా
మొన్న కూడా చూసాను నేను. ఇది అయిపోయినాక
పెట్టు.
తిన్నానా లేదా? ఎవరు?
వస్తుందా అలాగే? ఓకే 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 అప్పుడు ఇటు ఇటు
ఎవరు? నీ అంత కాదు, నువ్వు ఉండక నాకేం కాదు.
దీనికి ఫోటో అంటే సత్య ఆశ. అలా నేను
ఎందుకంటే ఆల్రెడీ
కొద్ది కొద్దిగా పెట్టండి, కొద్ది కొద్దిగా పెట్టండి.
ఫోటో కోసం
నువ్వు మనం వాళ్ళు ఎవరో పెద్ద మనిషి కరెక్ట్.
నువ్వేం స్వామి, నా మొన్న నాకు అర్థం నాకు అర్థం.
కొద్ది కొద్దిగా
మనోళ్ళు మన వాళ్ళు వాళ్ళందరికీ.
ఉమ్.
లేదు, వచ్చిన వాళ్ళందరూ పెడతారు ఇప్పుడు మీకు.
కొద్ది కొద్ది పెట్ట మరి.
ఎప్పుడు?
వాటర్.